10 సంవత్సరాల కాలం పాటు ఏ పేద ప్రజలైతే ఇబ్బందులు పడ్డారో, ఏ పేద ప్రజల సంపదని గులాబీ నేతలు దోచుకునే ప్రయత్నాలు చేసినారో, సో రాష్ట్రంలో మార్పు తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల రక్తాన్ని కావచ్చు, పేద ప్రజల సంపదని ఎవరైతే అన్యాక్రాంతం చేసారో సో వాళ్ళని దొరకపట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వీళ్ళు అధికారంలోకి వచ్చిన 2 నెలల కాలంలోనే చాలా అవినీతి పరులని తెరపై తీసుకొని వస్తూ ఉన్నారు. అధికారుల అండదండలతో కావచ్చు, లేకపోతే గులాబీ నేతల అండదండలతోటి ఎవరైతే రెచ్చిపోయినారో, సంపదని కొల్లగొట్టే ప్రయత్నాలు చేసినారో వాళ్ళందరినీ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. సో మనం కూడా అదే కోరుకున్నాం, మార్పు వచ్చింది, పరిపాలనలో మార్పు రావాలి, పేద ప్రజల బతుకులలో మార్పులు రావాలని చెప్పి పదే పదే చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. సో ఆ దిశగానే కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు కనిపిస్తూ ఉన్నాయి. అడుగులే కాదు, సో వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని కూడా మనం పదే పదే చెప్తా ఉన్నాం. ఎందుకంటే రాబోయే ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు కనుక కాంగ్రెస్ పార్టీ విధానాలు కనుక 10 సంవత్సరాల కాలం పాటు ఏ పేద ప్రజలైతే ఇబ్బంది పెట్టిరో వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటే ఒకసారి చూడాలన్న ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ఉండాలని కూడా మనం పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాం. అదే తరహాలో వాళ్ళ ప్రయత్నం కూడా కనిపిస్తూ ఉంది. సో మీకు ముఖ్యంగా తెలుసు, 10 సంవత్సరాల కాలంలో కల్వకుట్ల కుటుంబం అధికారులని, పోలీస్ వ్యవస్థని, డిపార్ట్మెంట్లని అండగా పెట్టుకొని ఎక్కడికక్కడ దొరికిన కాడికి దోచుకొని ప్రగతి భవన్లా పండుకొని మన సంపదను మొత్తం కొల్లగొట్టే ప్రయత్నాలు చేసినారు. ముఖ్యంగా ktr కావచ్చు, ktr అనుచరులు కావచ్చు, వాళ్ళ బినామీలు కావచ్చు, లేకపోతే కేసీఆర్, కవిత, హరీష్ రావు, సంతోష్ రావు. సో ఈ కుటుంబం 2014 కంటే ముందు తెలంగాణ ఉద్యమం సమయంలో రబ్బర్ చెప్పులు, డొక్కు స్కూటర్లు, పాత కార్లు అలా తిరుగుతూ ఉండే. కానీ 2014 తర్వాత అధికారం వీళ్ళ చేతిలోకి రాగానే ఏ పేద ప్రజల కోసమైతే తెలంగాణ రాష్ట్రం సాకారమైందో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన బతుకులు బాగుపడతాయి అన్న ఆలోచనతోటి ఆనాడు సబ్బండ వర్గాలు ఏకమైనరో, కానీ పేద ప్రజల బతుకులు అట్నే ఇంకా దీనాస్థితికి వెళ్ళిపోయినారు. ఆనాడైనా తెలంగాణ రాష్ట్రం రాకముందు కొంత ఆత్మగౌరవంతో ఉంటుండే. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో ఆత్మగౌరవమే లేదు. ఈ దుర్మార్గులు అహంకారం చూపించాలి, మన ఆత్మగౌరవాన్ని వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాలి, అటువంటి పరిస్థితి తీసుకొని వచ్చారు. సో అల్టిమేట్గా మార్పు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఆలోచనలు కూడా అదే తరహాలో ఉండాలి. 2014 కంటే ముందు కల్వకుట్ల కుటుంబంలో వాళ్ళ బతుకులు ఎట్లా ఉంటుండే, సో 2023 నాటికి మళ్ళా ఆ పాత బతుకులోకి వాళ్ళని తీసుకెళ్తే ప్రజలంతా కాస్త సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ అంశంలోకి వెళ్తే హైదరాబాద్లో formula-ఈ రేస్ సంబంధించిన ఏడా నక్లెస్ రోడ్ దగ్గర జరిగినాయి కదా. సో దానికి సంబంధించి ఆ ఫార్ములా-ఈ రేస్ ఆ కథ వ్యవహారమా, ktr హైదరాబాద్లో ఈ రేస్ జరుగుతూ ఉంది, హైదరాబాద్ ఒక మోడల్గా చూపాలన్న ప్రయత్నం చేసి దానికి అందరు స్వాగతించారు, అంతవరకు బాగానే ఉంది. కానీ హెచ్ఎండిఏ నిధులు దాదాపు 53 కోట్ల రూపాయలు ఈ రేస్కు కేటాయించినారంట. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సో హెచ్ఎండిఏ నిధులు దాదాపు 53 కోట్ల రూపాయలు ఈ రేస్కు కేటాయించడం జరిగింది అని దాంట్లో ఎంక్వైరీ చేసినప్పుడు సో ఐఏఎస్ అధికారి ఎవరైతే అరవింద్ కుమార్ ఉన్నారో ఆయన్ని ఆరా తీసినప్పుడు సో ktr చెప్తేనే 53 కోట్లు మేము ఈ ఫార్ములా-ఈ రేస్కు కేటాయించడం జరిగింది, అంతా ఆయన కనుసంధంలోనే జరిగింది, మా ప్రమేయం ఏం లేదని చెప్పి దాదాపు అధికార పార్టీ దృష్టికి ఒక 10 సమాధానాలు ఉంచే ప్రయత్నాలు చేసిండట. సో ktr చేసే పని ఇట్లా ఉంటుంది. హెచ్ఎండిఏ నిధులు హైదరాబాద్ సంబంధించిన డెవలప్మెంట్కి ఏమైనా కేటాయించాలి, ఈయన పేరు కోసం ఈయన మెప్పు కోసం ఫార్ములా-ఈ రేస్ని ఇక్కడ తెప్పించి మళ్ళీ హెచ్ఎండిఏ నిధులు దానికి పెట్టించిండు అనమాట. సో అట్లా ఉంటే ktr ఈ చిల్లర చేష్టలన్నీ ఇట్లనే ఉంటాయి. ఏముంది, ఆయన ఇంట్లోకి వెళ్ళి పెడలేడు కదా. హైదరాబాద్ అట్నే ఉండాలి, మూసితోటి వర్షాలు పడితే వరదలతోటి పేద ప్రజలు ఇబ్బందులు పడాలి అంతే. ఆయన కష్టం చేసేది ఇస్తలేడుగా, ఆయన గడ్డ మీద మంచిగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, ఆయన కుటుంబం సంతోషంగా ఉన్నాడు. ఎక్కడ అవకాశం వస్తే అక్కడ అవినీతికి పాల్పడ్డారు. సో ఖచ్చితంగా చాలామంది అంటా ఉన్నారు గత పాలకుడికి ఊడిగం చేసిన అధికారులు మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నారు అంటే, సో రేవంత్ రెడ్డి ఆలోచన కూడా ఒకటి కనిపిస్తూ ఉంది. కొన్ని రోజుల కాలం పాటు గత పాలకుడికి ఊడిగం చేసిన అధికారులు రేవంత్ రెడ్డి గారి దగ్గర అయితే ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కొంత కలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకే ఆ అధికారులను పక్క పెట్టుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఎక్కువ ఎక్కువ కాలం కూడా గత పాలకుడికి ఊడిగం చేసిన అధికారులకు కూడా మీరు అవకాశం ఇవ్వద్దు. మీకు కావాల్సిన డేటా తీసుకోవడం తప్పులేదు, కానీ వాళ్ళనే పెట్టుకుంటాం, గత పాలకుడికి ఊడిగం చేసిన వాడిని పెట్టుకుంటాం అంటే మళ్ళీ గదే పరిపాలన ఉంటుంది, గదే కథ ఉంటుంది, ఏమీ మార్పులు వచ్చే అవకాశం ఏమీ కనిపించదు. ktr చెప్తేనే 53 కోట్లు ఇచ్చినాం, formula-ఈ రేస్ బాధ్యత అంతా ఆయనదే. ప్రభుత్వ నోటీసులకు అరవింద్ కుమార్ రిప్లై ఇచ్చినాడు. formula-ఈ రేస్ బాధ్యత మొత్తం అప్పటి మున్సిపల్ మంత్రి ktr దేనని ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ తెలిపారు. ktr చెప్తేనే formula-ఈ రేస్ కోసం హెచ్ఎండిఏ నిధులు 53 కోట్లు చెల్లించినట్టు వెల్లడించారు. ప్రభుత్వం అనుమతి లేకుండా హెచ్ఎండిఏ నిధులు ఫార్ములా ఈ రేస్కు బదిలీ చేశారని ఆరోపణలు వచ్చినందున వివరణ ఇవ్వాలని అరవింద్కు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల నోటీసులు ఇచ్చింది. సో ప్రభుత్వ అనుమతి లేకుండా 53 కోట్ల రూపాయలు ఎట్లా ఇస్తారు అని చెప్పి ఆయనకు నోటీసులు ఇచ్చినప్పుడు ఆయన వివరణ ఇచ్చిండు సింపుల్గా. సో ktr ఏం చేస్తారంటే అధికారులు మాకు తెలియకుండా చేసిర్లే, మాకు తెలియకుండానే నిధులు ఇచ్చిర్లే అని చెప్పే అవకాశం ఉంటుంది. సో ముందు జాగ్రత్తగా ఏ నోటీసులు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ గారికి ఇచ్చారో సో ఆయన వెంటనే చెప్పిండు, అంత ktr కన్సర్న్లో నడిచింది, ఆయన చెప్తేనే మేము ఇమీడియట్లీ యాక్సెప్ట్ చేసినాం, మేము ఇచ్చినామని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ktr సమాధానం చెప్పాలి.
ktr సమాధానం చెప్పాలి ఇప్పుడు. నీ ప్రమేయం ఉందా లేకపోతే నీ ఎందుకు హెచ్ఎండిఏ నిధులు ఫార్ములా ఈ రేస్కు పెట్టాల్సి వచ్చిందో ktr సమాధానం చెప్పాలి. ఈ క్రమంలో నోటీసులకు ఆయన రిప్లై ఇచ్చారు. గురువారం 9 ప్రశ్నలతో కూడిన వివరణ లేఖను ప్రభుత్వానికి పంపారు. సీజన్ 9, 10 రేసింగ్లు నిర్వహించేందుకు జనవరి 2022లో ఒప్పందం జరిగిందని, దీనికి పూర్తి బాధ్యత అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి ktr దేనని లేఖలో పేర్కొన్నారు. 2023 ఫిబ్రవరి 10, 11 తేదీలో సీజన్ 9 రేసింగ్ నిర్వహించాం. సీజన్ 10 హోస్ట్ సిటీగా హైదరాబాద్ పోటీలో పెట్టాలని ktr నిర్ణయించారు. అయితే ప్రమోటర్లు ముందుకు రాకపోవడంతో హెచ్ఎండిఏ బాధ్యత తీసుకోవాలని ఆయన చెప్పారు. హోస్ట్ సిటీ కోసం 2 విడతల్లో రూపాయలు 53 కోట్లు చెల్లించాం. తొలి విడతలో రూపాయలు 45 కోట్లు చెల్లించగా పన్నుల రూపంలో మరో 8 కోట్లు చెల్లించాం. ktr ఆదేశాలతోటే 2023 అక్టోబర్ 5, 11 తేదీల్లో చెల్లింపులు జరిగాయి. ఫార్ములా ఈ రేసింగ్కు సంబంధించిన ప్రతి నిర్ణయం కేటీఆర్దే. ఆయన ఆదేశాలతోటే సెప్టెంబర్ 25న ఒప్పందం చేసుకున్నామని వివరించారంట. సో మొత్తానికి ktr ఆదేశాల మేరకే 53 కోట్ల రూపాయల హెచ్ఎండిఏ సంబంధించిన నిధులు ఫార్ములా ఈ రేస్కు కేటాయించడం జరిగిందని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ గారు చెప్తా ఉండు. దేనికి మనకు వచ్చింది ఇప్పుడు ఫార్ములా ఈ రేసింగ్? ఎవరికన్నా పనికొచ్చిందా? అనవసరంగా ఈ ఫార్ములా ఈ రేసింగ్ పెట్టడం వల్ల హైదరాబాద్ ఇజ్జత్ తీసి పడేసిండు, హైదరాబాద్ ఇజ్జతే తీసి పడేసిండు. ఈ రేసింగ్ కూడా ఈ హైదరాబాద్ ఈ ప్లేస్ పనికిరాదని కూడా చెప్పినారు, ఓపెన్గా చెప్పేసినారు వాళ్ళు. 53 కోట్లు ఉత్తిగా హెచ్ఎండిఏకి సంబంధించిన నిధులు ఉత్తిగా ఫార్ములా రేస్కు కేటాయించి, ఎందుకంటే ktr మెప్పు కోసం, కేటీఆర్కు ఏమన్నా మేలు జరగడం కోసమే ఇది తీసుకొని పోయి అటు పెట్టించారు అంతే. ktr వ్యవహారాలు మొత్తం ఇట్టే ఉంటాయి, ఒక్కటి కూడా పనికొచ్చే పని ఏముండదు సార్కి. సార్ మేలు కోసం, ఆయన మెప్పు కోసం, ఆయన పేరు కోసం చేసిందే తప్పించి ఏది కూడా ప్రజల మేలు కోసం ఏనాడు కూడా చేయలేదు.